జంట నగరాలలో ఈ కటక్ కూడా అదే అటువంటిది. కట్టజోడి మహానది, కట్టజోడి మహానది అంటే ఈ రెండు రివర్ల నదీ పరివాహక ప్రాంతంగా ఈ సిటీ ఉంటుందన్నమాట. చూడండి, ఈ కట్టజోడి మీద కట్టిన ఒక రకంగా రిజర్వాయర్ అనుకోవచ్చు, లేకపోతే బ్రిడ్జ్ అనుకోవచ్చు, ఫ్లైఓవర్ అనుకోవచ్చు, ఒక రకంగా ఆనకట్ట అనుకోవచ్చు. చాలా ప్రసిద్ధిగాంచిందండి ఇది. ఇప్పుడు మొత్తం ఒరిస్సాకి ఇంచుమించు మొత్తం అన్నిటికీ మంచినీటి కానీ తాగునీటి అవసరాలు కానీ ముఖ్యంగా ఉపయోగపడే ఈ రెండు నదులే. ఈ నదికి తీరంలో ఉందన్నమాట ఇది. అంటే ఒక రకంగా భువనేశ్వర్ అందరికీ ప్రసిద్ధి అయినప్పుడు తెలిసిన ఊరైనప్పటికీ ఈ కటక్ కూడా ఒక రకంగా జంట నగరమే. ప్రభుత్వ ముఖ్య కార్యాలయాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులన్నీ భువనేశ్వర్లో కొన్ని ఉంటాయి, కటక్లో కొన్ని ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇంటర్నేషనల్ స్టేడియం కూడా ఉంది. అలాగే ఇక్కడ చండీమాత ఆలయం ఒక ప్రసిద్ధి అనమాట. అలాగే ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ నుంచి సుమారుగా ఒక వంద కిలోమీటర్ల దూరం వెళ్తే శక్తి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి గిరిజాదేవి ఆలయం కూడా ఒకటే ఉంటుంది అనమాట. ఇలాగే వెళ్ళాలి, ఇటువైపుగానే వెళ్ళాలి. కాకపోతే టెంపుల్ ఆఫ్ సిటీ అంటారండి భువనేశ్వర్ని. టెంపుల్ ఆఫ్ సిటీ అంటే మొత్తం ఒరిస్సా రాష్ట్రంలో లేని టెంపుల్స్ అన్ని భువనేశ్వర్లో ఉంటాయంటే. భువనేశ్వర్ not only భువనేశ్వర్, భువనేశ్వర్ కటక్ రెండు ఊర్లో కలుపుకొని ఒక ఊరుగా అనుకోవచ్చు. మొత్తం అన్ని రకాల అష్ట మొత్తం ముక్కోటి దేవతలకు సంబంధించిన దేవతామూర్తులకి ప్రతి దేవతకి ప్రతి దేవుడికి ఇక్కడ ఆలయాలు ఉంటాయన్నమాట. చూసిన వారికి చూసినంత అంటే ఆధ్యాత్మిక చింతన ప్రతి ఒక్కరు ఆస్వాదించవచ్చు నిజంగా ఒరిస్సా రాష్ట్రంలో కనుక వస్తే కనుక. కాకపోతే ముఖ్యంగా కళింగ సంస్కృతిని ప్రతిబింబించే కట్టడాలు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు చూడండి, ప్రస్తుతానికి అయితే వర్షాలు కాస్త తక్కువ ఉండటంతో నది అంతా ఎండిపోయినట్లుగా ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ చూడండి, మొత్తం దగ్గరికి ఐదు బ్రిడ్జిలు కనపడ్డాయి. ఇప్పుడు ఒరిస్సాకి I mean భువనేశ్వర్కి కటక్కి మన దాటడానికి సుమారుగా ఐదు బ్రిడ్జిలు కనపడుతున్నాయి అనమాట నాకు. అందులో అంటే రెండు రా రెండు స్టేట్లు I mean రెండు సిటీలు ఇంచుమించు కలిసి ఉన్నట్లు లెక్క. కానీ చాలా పెద్ద సిటీ అండి ఈ రెండు కలుపుకుంటే మాత్రం. అంటే లేని సదుపాయం అంటూ లేదు ఇక్కడ. ఇటు భువనేశ్వర్ కానీ కటక్ కానీ ఎయిర్పోర్ట్ కానీ ఇంటర్నేషనల్ స్టేడియం కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు కానీ మొత్తం ఒరిస్సాకే మన క్యాపిటల్ అంటే అంతే కదండి, అన్ని రకాలు అక్కడే ఉంటాయి కదా.
ఇలాగా
మార్గ మధ్యలో కటక్ నుంచి భువనేశ్వర్ వస్తున్న మార్గ మధ్యలో స్ట్రీట్ మార్కెట్ అండి ఇది.
ఉందండి, కటక్ నుంచి బయలుదేరి అలా భువనేశ్వర్ వచ్చాం. ఇలా భువనేశ్వర్ సిటీ చూసుకుంటూ కాస్త ముందుకెళ్ళి లింగరాజు టెంపుల్ అని ఒకటి ఉంది, ప్రసిద్ధిగాంచింది ఒరిస్సాకే. అంటే పూరి కోనార్కు తర్వాత మన జామకంటి చాముండేశ్వర ఆలయం అని అనుకున్నాము. లింగరాజు టెంపుల్ కూడా చాలా ప్రసిద్ధి. ఆ టెంపుల్ కూడా చూసి చూద్దాం. అండ్ ఈ సందర్భంలో ఒక చిన్న మనవి అందరికీ, ఇప్పుడు ట్రాఫిక్ అనేది నగరం లేదు, పల్లెటూరు లేదు, స్మార్ట్ సిటీ లేదు, అన్ని చోట్ల కామన్ అయిపోయింది. ఈ నేపథ్యంలో అంటే అంబులెన్స్ లో రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు దయచేసి వాటికి మనం ఎంత అర్జెంట్ పని మీద వెళ్తున్నా వాటికి సైడ్ ఇద్దామండి. అంటే కొంతమంది అంబులెన్స్ విధులు వినపడగానే కొంతమంది అత్యుత్సాహంతో, అంటే కొంతమంది అవేర్నెస్ ఉన్న వాళ్ళు సైడ్ ఇస్తున్నారు, సైడ్ ఇచ్చారు కదా అని చెప్పి అంబులెన్స్ తో పోటాపోటీగా వెనక వైపు వెళ్ళడమో లేకపోతే అంబులెన్స్ ముందుగా ప్రయాణం చేయడం చేస్తున్నారు. అది కాస్త మంచి పద్ధతి కాదనుకుంటున్నాను. అంటే అంబులెన్స్ లో ఒక పేషెంట్ ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు, డ్రైవర్ ఎంతో ప్రాణాలకి అంటే ఒక రకంగా ఆ ప్రాణాలు తన కుటుంబ సభ్యులవి అన్నట్టుగా అంటే అంబులెన్స్ డ్రైవర్ తన వృత్తి నిర్వహిస్తున్నప్పటికీ చాలా యాంగ్జైటీ తోటి అతను డ్రైవ్ చేస్తుంటాడు. ఈ నేపథ్యంలో మనం ఒక సాధారణ స్థితిలో ఉండి మనం రోడ్డు మీద ప్రయాణం చేస్తుంటాం. ఆ అంబులెన్స్ వెళ్ళినప్పుడు దానికి సైడ్ ఇచ్చి ఆ డ్రైవర్కి కోఆపరేషన్ ఇస్తే వీలైనంత తొందరగా అతను హాస్పిటల్లోకి ఆ పేషెంట్ తీసుకెళ్ళగలుగుతాడు. సో ఈ విషయాన్ని అంటే మీకు సానుకూలంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో ఒక చిన్న సుప్రీంకోర్టు కూడా చిన్న తీర్పు ఇచ్చింది, మీకు తెలిసిన ఉంటుంది. మొన్న ఛత్తీస్గఢ్లో ఒక మహానుభావుడు అంబులెన్స్ వెళ్తుంటే ఏదో అదో ఆకతాళికంగా ఏంటంటే దాన్ని సైడ్ అవ్వకుండా స్పీడ్ వెళ్తుంటే దాంతోపాటు ఓవర్టేక్ చేయడం, దానికి అడ్డు అవ్వకపోవడం అటువంటి చేస్తుంటే ఆ అంబులెన్స్కి సీసీ కెమెరా ఉందన్నమాట. దాన్ని అందులో రికార్డ్ అయింది. అల్టిమేట్ గా దాని ఏంటి తర్వాత పేషెంట్ అక్కడ పెట్టేశాక అంబులెన్స్ మరి రిమోటింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా పై అధికారులు, ఎవరైతే ఆటంకపరిచారో వాడిని ట్రేస్ అవుట్ చేశారు. దాన్ని ఇమీడియట్ గా కేసు నోట్ అయింది. సింపుల్గా ఏం లేదు, మూడు లక్షల యాభై వేలు అంత ఫైన్ వేశారనమాట. ఆ కుర్రాడే అంటే పర్సన్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. అంటే ఆ స్థితి తెచ్చుకోవద్దు మనం. అంటే కేసులు ఇవన్నీ పక్కన పెడితే ముందుగా మనం వీలంత వరకు ప్రాణానికి విలువిద్దాం. ఆ రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు అంబులెన్స్ లో వెళ్తున్నారంటే క్షణాల మీద ఉంటూ ఉంటుంది అనమాట అతని యొక్క ప్రాణస్థితి. అర్థం చేసుకున్నాను భావిస్తున్నాను. వైజాగ్ అయినా, హైదరాబాద్ అయినా, ముంబై అయినా, భువనేశ్వర్ అయినా, ఏ ఊరైనా ట్రాఫిక్ ఒకటేనండి. అంటే వాళ్ళ యొక్క సంస్కృతి సంప్రదాయాలు వేరేగా ఉండొచ్చు, ఆహార అలవాట్లు వేరేగా ఉండొచ్చు, కానీ ఎక్కడైనా అదే రద్దీ, అదే ఇది. తెలియదు చూస్తున్నారు కదా, భువనేశ్వర్ స్టేట్ మ్యూజియం అండి ఇది.
జరిగింది. జేసీబీ వచ్చిన
గంగా యమునా టెంపుల్ అండి. వచ్చాం కదా ఇప్పుడు లింగరాజు టెంపుల్ దగ్గరికి వచ్చాము. అంటే చెప్పాను కదా ఒరిస్సాలో అతి ప్రముఖ దేవాలయం అని చెప్పి, ముఖ్యంగా భువనేశ్వర్లో. అదే చూడండి లింగరాజు ఆలయం కళింగ సంస్కృతికి నిదర్శనం. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటంటే ఎటువైపు చూసినా అంటే ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ ఒకేలా కనబడుతుంది. అంటే టెంపుల్ ముందు ఒక పెద్ద కోనేరు అనమాట ఇది. అంటే చీకటిగా ఉంది కదా, కనబడడం లేదు, చూసారు కదా.
ఎంత అందంగా ఉందో. అందులో నీరు నీరు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇక మెట్లు అవి. ఇది టెంపుల్ అనమాట. కాస్త ముందు వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే ఈ టెంపుల్కి అంటే మీరు హిస్టరీ మీకు గూగుల్ తల్లి అడిగితే చెప్తుంది, కానీ నాకు తెలిసిన వరకు కొంచెం చెప్తాను. అంటే ఇది సుమారుగా ఏడో శతాబ్దంలో కట్టిందంట. దాని తర్వాత అంటే యాక్చువల్గా శివాలయం అనమాట. అంటే లింగరాజు టెంపుల్ అంటే లింగం అంటే టెంపుల్ శివుడు అనే కదా మీకు తెలియదే ఉంది. ఆ తర్వాత కాలంలో పన్నెండవ శతాబ్దంలో పూరి నిర్మించారు జగన్నాథ స్వామి. జగన్నాథుడు అంటే ఎవరు? హరుడు అంటే విష్ణుమూర్తికి సంబంధించింది. అప్పట్లో అంటే ఆ రాజుగారి పేరు నాకు తెలియదు, మరి మీకు తెలిసే ఉండొచ్చు. అంటే అప్పట్లో వారి ఆధిపత్యం ఎక్కువగా ఉన్నది. అంటే శైవులు వైష్ణవులు అప్పట్లో మా అంటే మన కుల మతాలు ఇప్పుడు విద్వేషాలు ఎలాగున్నాయి, అప్పట్లో శైవులకు వైష్ణవులకి కాస్త పోటాపోటీగా ఉండేది. అంటే విష్ణువుని ఎక్కువగా ఆరాధించే రాజులు అనమాట ఇప్పుడు ఆ కాలంలో. అప్పుడు ఆ రాజుగారు ఏం చేశారు, ఇప్పుడు అప్పటికే ఇది చాలా ప్రాశస్త్యం పొందింది ఎట్లా ఈ లింగరాజు టెంపుల్. ఆ అప్పుడు శివుడితో పాటుగా హరిని కూడా పూజించాలన్న ఉద్దేశంతో అప్పటి నుంచి అంటే సుమారుగా పన్నెండవ శతాబ్దం పన్నెండవ పదమూడవ శతాబ్దం కాలం నుంచి అంటే శివుడితో పాటుగా అంటే లింగరాజుతో పాటుగా హరి హరిని కూడా అంటే హరి విష్ణుమూర్తిని కూడా ఈ టెంపుల్లో ప్రతిష్ఠించారట. ఇప్పుడు లోపలికి వెళ్తే ఇద్దరు ఉంటారు, అంటే శివుడు ఉంటాడు, హరి హరుడు ఇద్దరు ఉంటారు అనమాట. అంటే హరిహర ఆలయం అంటారన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. పేరు లింగరాజు ఆలయం అయినప్పటికీ అంటే మొబైల్ అయితే లోపలికి వెళ్ళొచ్చారు ఇంతవరకే. చూశారు కదా. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర హరిహర. రెండు దేవాలయానికి అభిముఖంగా ఉపాలయాలు. ఇప్పుడు చెప్తాను కదండి, కళింగ సంస్కృతి అంటే మన చిన్న చిన్న దేవతామూర్తులు ఎవరు ఉండరు, ఒకటే ఒక గోపురంలో ఉంటుంది అంతే ఆలయం. అంటే నేను ఇప్పుడు ఏరే పరమతాల గురించి నేను డిస్కస్ చేయను కండి. అంటే హిందూ హిందువులుగా హిందూ మత ప్రాశస్త్యాన్ని మరింత వెలుగులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో, వెలుగులోకి తీసుకురావాల్సిన ఆల్రెడీ ఇప్పుడు కొన్ని వందల వేల శతాబ్దాల నుంచి అది కంటిన్యూ అవుతుంది. కాకపోతే పూర్వకాలంలో రాజులు ఎన్నెన్నో ఆలయాలు నిర్మించారు. ఇప్పుడు ప్రతి అంటే మన రెగ్యులర్ గా ఉన్న కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న రోడ్లు నిర్మించేవారు, ప్రజల యొక్క బాగోగులు పట్టించుకునేవారు. దాంతో పాటుగా దేవుడికి సంబంధించి ఆధ్యాత్మికంగా అంటే వారు పూజలు పునస్కారాలు చేస్తూనే ప్రజలకు అందుబాటులో పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించేవారు. అంటే అప్పుడు అన్ని శతాబ్దాల క్రితం నిర్మించిన ఆలయాలు ఇప్పటికీ మనకు చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ అదే రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఇప్పుడు రాజకీయవేత్తలు ఎంతవరకు కొత్త ఆలయాలు నిర్మిస్తున్నారనేది వారి మనసాక్షి వదిలేద్దాం. మీకు తెలియదే ఉంది, అంటే వచ్చిన ఫండింగ్ అంతా వెల్ఫేర్ యాక్టివిటీస్ అని చెప్పి పందిరాలు పంచుకుంటున్నారో లేదంటే కనుక వారి స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారో తప్పించి ఇలా దీర్ఘకాలిక ప్రాజెక్టులు కానీ టెంపుల్ నిర్మించడం, ప్రాజెక్టులు కట్టడం అటువంటి ఎంతవరకు చేస్తున్నారనేది మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏలిన వారు అంటే రాజకీయ నాయకులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే, నేను ముఖ్యంగా ఇటువంటి దీర్ఘకాలికంగా ఉపయోగపడే అంటే టెంపుల్ అవనండి, భాక్రానంగల్, నాగార్జున సాగర్ అటువంటి ప్రాజెక్టులు అవ్వండి, ఏదైనా సరే దీర్ఘకాలిక ప్రయోజనాలు ఇస్తే కొన్ని కొన్ని ప్రాజెక్టులు కడితే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుంటాం, అందరితో మనం ఉంటాం. ఇప్పుడు మనం అందిస్తాం, తర్వాత మన తరాల భావి తరాలకు కూడా ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. మీ Murthy from Vizag. Present I'm in భువనేశ్వర్. జై హింద్.